శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో మీకు తెలియజేసే విషయం ఏంటంటే 2023 శోభకృత నామ సంవత్సరం డిసెంబరు 23వ తారీఖున నేను సుదర్శన హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. ఈ సుదర్శన హోమంలో ప్రతి ఒక్కరూ కూడా మీరు పాల్గొనవచ్చండి. ఎందుకంటే నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే ఆ రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు అండి. మనం ఒక్కసారి కనుక ఆ హరిని, శ్రీహరిని కనుక మనం ఒక్కరోజు ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే, ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవాలి స్వామివారిని. మీకు ప్రతి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ఆ ఒక్కరోజు ఏర్పాటు చేస్తారు. మీరు వెళ్ళి చూడండి, కంపల్సరీ ఉంటుందండి ఉత్తర ద్వారం. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది ఆ రోజు. ఎక్కడైనా చూడండి ఉత్తర ద్వార దర్శనం ఆ రోజు, ఆ ఒక్క రోజు, అంటే మిగతా రోజులు కూడా చేసుకోవచ్చు, కానీ ఒక 10 రోజులు మాత్రం అలా చేసుకోవచ్చండి. కానీ ప్రత్యేకంగా ఆ ఒక్క రోజు అయితే అద్భుతం అండి, మహా అద్భుతం. ఆ రోజు ఎంత అద్భుతం అంటే మీరు ఏదైతే మీరు మనసులో ఉన్నటువంటి కోరికలు కోరుకుంటారో అది ఎలా కోరుకోవాలంటే, అందరూ ఏమని కోరుకుంటారు, మనం ఇతరుల్ని పోల్చుకొని ఆ ఇతరుల్ని మనం పోల్చుకొని మనం చెప్పుకోకూడదు. వాడికంటే నేను ధనవంతుని కావాలి, వాడి ఆస్తులన్నీ పోవాలి, గంగలా కలిసిపోవాలి, నేను వాడికంటే గొప్పగా ఉండాలి, వాడికంటే ఎక్కువ చదవాలి, ఇలా స్వార్థపూరితమైనటువంటి కోరికలు భగవంతుని ఎప్పుడు కోరకూడదండి. భగవంతుని కోరకూడదు. భగవంతుడికి అన్నీ తెలుసు. నీకేది తక్కువ ఉంది, నీది ఏది ఎక్కువ ఉంది, నువ్వు ఎలాంటి వాడు అని అన్నీ తెలుసు. కానీ మనం ఏదైనా కూడా మనం తప్పు చేస్తే దాన్ని పశ్చాత్తాపం చెందడం కూడా ప్రాయశ్చిత్తం అనేది అవుతుంది కంపల్సరీ. ప్రతి మనిషి తప్పు చేస్తారు, తప్పు చేయని మానవుడు ఎవరు ఉంటారు. కానీ దాన్ని మనం అర్థం చేసుకొని దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటే మన జీవితం జన్మ ధన్యం అయిపోతుంది. మేము అందరూ తప్పు చేయకుండా బతుకుతారని అనను. ఏదో కారణాల వల్ల, ఏదో రకరకాల వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల ఏదో ఒక తప్పు చేసి ఉంటారు. దాన్ని మనం సమర్థించి వాడికి ఒక అవకాశం కనుక ఇచ్చినట్టయితే వాడు బాగుపడతాడు ఖచ్చితంగా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మనం జీవితంలో ఎన్నో కష్టాలు పడుతుంటాం, ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కొన్ని కొన్ని తప్పులు చేయడం వల్ల మనకు దాని యొక్క ప్రభావం మనల్ని ఎప్పుడు వేధిస్తూనే ఉంటుంది. ఒక అతను ఏం చేశాడంటే, మనకు తెలిసి తెలియక చేసిన తప్పుడు కూడా తప్పేనండి. ఇప్పుడు చూడండి, ఒక రైతు ఏం చేశాడంటే, పత్తి పొరక ఉంటుంది కదా, పత్తి చేలు, పత్తి చెట్లు, పంట అయిపోయిన తర్వాత పత్తి పొరకనంతా తీసేశాడు. తీసేసి ఒక్కడ కుప్పగా పోసాడు. పోసేసి ఏం చేశాడంటే, దాన్ని ఏం చేయాలి, వంటగా వాడుకోరాదు. దాన్ని ఏం చేయాలంటే అదే పొలంలో తగలబెట్టాలి.
దహనం చేయాలి. అతను ఏం చేశాడంటే వేసినప్పుడు వేసినట్టుగానే ఆ రోజు సాయంత్రం దహనం చేసినా బాగుండు. నెక్స్ట్ డే 2-3 డేస్ అలా వేసి మధ్యలో ఒక 4-5 రోజులు గ్యాప్ ఇచ్చేసి దాన్ని తగలబెట్టాడు. తగలబెడితే దాంట్లో ఏముందండి, దానిలో మనకు ఎందుకంటే జీవరాశులో సర్పం వచ్చేసి ఒకటి నాగుపాము వచ్చేసి దాంట్లోకి వెళ్ళి దానిలో ఉంది, ఈయనను తగలబెట్టేశారు. అది ప్రాణంతో చనిపోయింది, దహనం అయిపోయింది. మనిషిని ఎలా మనం అంటే మామూలుగా ఎలా బ్రతుకున్న మనిషిని తగలబెడితే ఎంత పాపం తగులుతుంది, అలా సర్పజాతిని కనుక మనం తగలబెట్టినట్టయితే దానికి పదింతల పాప పరిహారం చెల్లించుకోవాల్సిందే. మూల్యం చెల్లించక తప్పదు అంటారు చూసారా, ఖచ్చితంగా చెల్లించవలసిందే. అతని పాపం ఆ పాము తగలబెట్టినప్పుడు తన ప్రభావంతోనే తను ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి వాళ్ళ కొడుకు ఇది బైక్ యాక్సిడెంట్లో చనిపోయాడు. బైక్ యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళ తల్లి ఆ బాధ భరించలేక ఆమె అసలు సిక్ అయిపోయింది, మొత్తం టోటల్గా అనారోగ్యం, మొత్తం ఆ ఇంట్లో మొత్తం నెగిటివ్ ఎనర్జీ నిండుకుంది. డబ్బు ఎంత వచ్చినా ఒక 20 ఎకరాల ఆదాయం, అతని 20 ఎకరాల పొలం ఉంది, కోటీశ్వరుడు. కానీ చూస్తే ప్రాబ్లం అనేది కూడా ఉంది. మళ్ళీ సర్పశాపం అనేది కూడా ప్రతి 5.5 సంవత్సరాలకు ఒకసారి రిపీట్ అవుతుంది. ఈ కొడుకు మీద ప్రాబ్లం ఉన్నప్పుడు తర్వాత మళ్ళీ చిన్న కొడుకు మీద ప్రాబ్లం చూపెడుతుంది. ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది. నా దగ్గరికి వచ్చి ఇవన్నీ చెప్తే నేను నా దగ్గర ఉన్నటువంటి తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, ఇలా తాళపత్ర గ్రంథాలలో చూసి నెక్స్ట్ మళ్ళీ మీ చిన్న బాబు మీద ప్రభావం పడుతుందమ్మా, ఖచ్చితంగా మీరు కొక్కె సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలి, మంగళూరు. అక్కడికి వెళ్ళి ఈ ఆశ్లేష బలి చేసుకోండి. ఒక సర్పాన్ని మీరు వెండి సర్పం ఒకటి, ఒక ఐదు లోహాలతో చేసినటువంటి సర్పాలను దానం చేయాలి. అలా చేస్తే ఈ సర్పశాపాన్ని నివారిస్తారు. తాళపత్రాలు ఉంది, ఇది ఇమీడియట్గా చేయండి, ఇది వచ్చే కార్తీక పౌర్ణమి రోజే చేయాలని చెప్పేసి వాళ్ళకి చెప్పాను. వాళ్ళు వెళ్ళి చేసుకుని వచ్చారండి. అబ్బాయికి ఆ దోషం ప్రభావం ఉన్నది కూడా పోయింది. అంటే కొన్ని కొన్ని చేయని తప్పులో కూడా మనకు ప్రభావం పడుతూనే ఉంటుంది. అందుకే నేను చెప్తున్నానండి, ఈ సుదర్శన హోమం అనేది కూడా చాలా అద్భుతమైనటువంటి హోమం అండి. మీరు 23వ తారీఖు మనకు ఈ యొక్క 12వ నెల డిసెంబర్ మాసంలో 2023లో ఈ సుదర్శన హోమం అనేది కూడా నేను చేపట్టబోతున్నాను. మీరు స్లాట్లు బుక్ చేసుకొని మీకున్నటువంటి కర్మలన్నీ తొలగించుకోండి. అది నాగదోషమైన, సర్పదోషమైన, ఏ దోషమైనా కూడా ఈ యొక్క సుదర్శన హోమం కనుక చేస్తే ఆ సుదర్శన హోమం మనం ఆ చక్రధారణకు ఉన్నటువంటి కర్మలన్నీ కూడా అవి తునాతునకలైపోతాయి. కాబట్టి మీరు ఆ రోజు మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం అంటే స్వామివారిని ఉత్తరద్వార దర్శనం నుండి మీరు స్వామి వారిని దర్శించుకొని ఆ రోజు వీలైతే ఉపవాసం ఉండండి, ఫ్రూట్స్ తీసుకోండి. కాకపోతే అంతేగాని ఆ రోజు మొత్తానికి అన్నం అవాయిడ్ చేయడం అనేది కూడా గొప్ప విషయంగా నేను మీకు తెలియజేస్తున్నానండి. కాబట్టి నేను ఒకటేనండి, ఈ 2023 డిసెంబర్ మాసంలో 23వ తారీఖున సుదర్శనంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కూడా నేను పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.